Subscribe to our channel and press the bell icon for the latest updates.
Telugu ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అద్భుతమైన రెండు హామీలు ఇచ్చారండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క పోరాట యాత్ర ముగిసింది. పోరాట యాత్రలో ఎంతోమంది మహిళలు ఆయన్ని ఒక సొంత అన్నయ్యగా, సొంత తమ్ముడిగా చూసుకుని అభిమానించి ఆరాధించి పర్సనల్ విషయాలు ఎన్నో చెప్పుకున్నారు వాళ్ళ మహిళలు. ముఖ్యంగా మహిళలైతే ఏకాంతంగా కలిసి ఆయనకి మహిళలు ఎన్నో విన్నపాలు చేశారు. ఆ యొక్క విన్నపాలు ఈ రోజున ఇంత మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఆయన ఈ ఈ దినోత్సవ ఈరోజు ఆయన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిజంగా చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు ఒకటి, మన ఆడపిల్లలు హాస్టల్లో చదువుతున్న, ముఖ్యంగా హాస్టల్లో చదువుతున్న ఆడపిల్లలకి భద్రత లేదని ఆయనతో అరకులో వెళ్ళినప్పుడు ఆ పాపలతో కలిసి నేల మీద కూర్చుని విన్నాడు. వాళ్ళ యొక్క సమస్యలు విని వాళ్ళ కోసం ఖచ్చితమైన భరోసా ఆయన హామీ ఇచ్చాడు. చుట్టూ చట్టబద్ధంగా చుట్టూ గోడలు కట్టించి వాళ్ళకి భద్రత, ఖచ్చితంగా భద్రత కల్పిస్తా అన్నాడు ఆ చదువుకునే పిల్ల ఆడపిల్లలందరికీ. అది ఈ ఇవాళ అందులో ఇవాళ ఇచ్చిన గొప్ప హామీ. రెండో హామీ అండి, నాకు బాగా గుర్తు, ఇచ్చాపురంలో ఆ స్త్రీ ఆ మాట్లాడి తీరు నాకు ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. ఇద్దరు ఆడపిల్లలు ఆసుపత్రి తీసుకెళ్తే ఆడపిల్లల యొక్క సమస్యలు చెప్పుకోలేక చాలా బాధపడుతున్న స్త్రీ ఆవిడ పవన్ కళ్యాణ్ గారికి సొంత అన్నలాగా అనుకుని చెప్పిందండి ఆ రోజున. ఆమెను దృష్టిలో పెట్టుకుని అట్లా అట్లా చాలా చోట్ల ఆయనకి విన్నపాలు చేశారు మహిళలు. విన్నపం ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి మండలానికి ఒక గైని లేడీ గైనకాలజిస్ట్ని ఖచ్చితంగా ఉండేట్టు చేస్తాను, రేపు పొద్దున మేనిఫెస్టో పెట్టబోతున్నానని ఈరోజు మహిళల సందర్భంగా ప్రకటించారండి. నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఇంకా పనికి ఆహార పథకం, జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని ఎంత చక్కగా అది అది సహజంగా అందరికీ రాదండి, ఇటువంటి మంచి ఆలోచనలు రావు. మహానుభావుడు కనుకే, ఆయన కారణజన్ముడు కనుకే పవన్ కళ్యాణ్ గారు ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఈ యొక్క పనికిమాలిన ప్రభుత్వాలు నీరుగారుస్తుంటే ఆ యొక్క పథకాన్ని పెద్ద ఉపయోగకరమైన పథకంగా తయారు చేశాడండి. ఎందుకంటే ఉపయోగకరం ఎందుకంటున్నా అంటే రైతులకి అనుసంధానం చేశాడు. రైతులు చాలామంది పంట వేసి పంట గిట్టుబాటు ధర లేక ఈ కోస్తే ఆ రైతులకి కిరాయి, రైతులకు కూలీలకి ఇచ్చే కిరాయి సరిపోక పంటని అట్లాగే పొలాలు వదిలేసే సందర్భాలు ఉన్నాయండి. గేదెలు తోలే సందర్భాలు ఉన్నాయి సార్. ఎన్నో మనం పేపర్లు చూసాము. ఆ ఎల్లో మీడియా పేపర్లు బాగా వేస్తారు, అటువంటి విషయాలు బాగా వేస్తారండి. ఇన్ని వే చూసాం మనం. వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఎవరైతే అర్హులు ఉంటారో వీళ్ళందరినీ ఒక ఈ కేవలం వ్యవసాయానికి ఉపయోగిస్తానండి. అది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది రైతులు పంట వేస్తున్నారు, కోత కొయ్యాలంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. ఇప్పుడు మిరపేశారు జగ్గపేట ఏరియాలో కొన్ని ఏరియాలో మిరపేశారు. ఆ కోత కోద్దామంటే కూలీలు ఎక్కువ రేటు అడుగుతున్నారు. కోసిన తర్వాత అమ్మితే అంత వస్తుందో రాదని భయం రైతులకి. ఇప్పుడు ఆ భయం లేకుండా ఆయన మనీ ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు చెప్పిస్తున్నారు రైతుకండి. ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు రైతులకి ఇస్తూ కూడా ఆ ఎనిమిది వేలతో కాకుండా ఈ ఎవరైతే పంట పొలాల్లో కోతలు ఉంటాయో, కలుపులు ఉంటాయో, ఏమైతే కార్యక్రమాలు ఉంటాయో వ్యవసాయానికి, అంటే మెట్ట వ్యవసాయం కావచ్చు, మాగాని వ్యవసాయం, ఏ వ్యవసాయం తగ్గట్టు వాళ్ళకి ఆ రైతులకు ఈ కూలీ పథకాన్ని ఉప యాడ్ చేస్తే ఈ కూలీకి సపోజ్ మూడు వందల రోజు కూలీ అనుకోండి, ఈ జాతీయ గ్రామీణ పథకం సగం ఇస్తారు, రైతు సగం, అంటే ఈ యొక్క సగం డబ్బులు రైతుకి మిగులుతున్నాయి సార్. వ్యవసాయంలో రైతుకి ఈ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ద్వారా సగం డబ్బులు మిగులుతున్నాయి రైతుకండి నిజంగానండి. సపోజ్ ఒక వ్యవసాయం చేయడానికి ఒక ఒక ఎకరానికి ఒక ముప్పై వేల కూలీ ఖర్చు అయితే రైతుకి పదిహేను వేలు మిగులుతున్నాయి సార్. అంటే ఒక ఎకరానికి ఒక ఎకరానికి నలభై వేలు పంటకు అయితే పదిహేను వేలు కూలికి పోతాయి. ఇప్పుడు నలభై వేలు అయ్యేది రేపు పొద్దున పాతిక వేలు అవుతుంది సార్ ఆయనకి. ప్లస్ ఒక ఎనిమిది వేలు ఆయన ప్రభుత్వం ఇస్తున్నా అంటే ఎనిమిది వేలు పాతిక వేలు తీస్తే పదిహేను వేలు ఖర్చు అవుతుంది, నలభై వేలు పూర్వం నలభై వేలు అయ్యే ఖర్చుని ఇప్పుడు పదిహేను వేలు తీసుకొస్తున్నాడు సార్ పవన్ కళ్యాణ్ గారు. ఈ రేపొద్దున ఈ పదిహేను వేలకి ఇప్పుడు మార్కెట్ ధరకి ఖచ్చితంగా అమ్ముకోవచ్చు, నాలుగు డబ్బులు మిగులుతాయి, వాళ్ళ కుటుంబం సుఖంగా హ్యాపీగా బతకొచ్చండి. నిజంగా ఎంత గొప్ప ఆలోచన సార్ పవన్ కళ్యాణ్ గారికి. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని వ్యవసాయానికి చేదోడు వాదిరిగా పెట్టి చాలా గొప్ప పని చేశాడు సార్. యాక్చువల్గా పద్నాలుగు ప్రకటిద్దాం అనుకున్నాడు ఆయన మన ఆవిర్భావ దినోత్సవం, కానీ ఇది లేడీస్తో ఇమ్యూన్, ఎందుకంటే చాలామంది లేడీస్ వ్యవసాయ కూలీలు వ్యవసాయ ఆడవాళ్ళతో ఆయన మమేకమై ఉన్నాడు. మన అనంతపూర్ టూర్లో అయితే చాలామంది చాలా లేడీస్ చెప్పుకున్నారు వాళ్ళు పర్సనల్గా, మా పరిస్థితులు ఇట్లా ఉన్నాయి, మా వ్యవసాయం చేయలేకపోతున్నాం, మా పరిస్థితులు ఇట్లా ఉన్నాయి అని చెప్పి వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ మంచి పథకం ప్రకటించాడండి. నిజంగా hats off to Pawan Kalyan. నిజంగా నువ్వు కారణ జన్ముడు అయ్యా పవన్ కళ్యాణ్. చాలామంది తెలుసుకోలేకపోతున్నారు, నా బాధ అదే. తెలుసుకోండి ప్రజ ప్రజలారా. ఇప్పుడు చూడండి ఎంత మంచి పథకం చూడండి. ఈ పథకాన్ని ఇప్పుడు దాకా ప్రభుత్వం నీరుగార్చిని ఈ జాతీయ గ్రామీణ పథకాన్ని ఒకటి నేను కేవలం ఏంటంటే పై పైన బోటం ఏదో రోడ్డు వేసామని చెప్పి వేయకుండా డబ్బులు తీసుకున్న తీసుకున్నారని చెప్పి మనకు తెలుసు, అది అంత మోసం. ఇప్పుడు ఆ మోసం లేకుండా నిజాయితీగా దాన్ని చక్కగా ఉపయోగించి రైతుకి రైతుకి ముఖ్యంగా రైతుకి లాభం చేకూర్చే విధంగా పెట్టాడు. నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఎకరానికి ఎనిమిది వేలు ఇస్తా అన్నాడు, ప్లస్ ఈ కూలీ భారం తగ్గిస్తా అన్నాడు. దానివల్ల ఆయనకి సగం బడ్డం తగ్గిపోతుంది సార్.
గిట్టుబాటు ధర పెంచొచ్చు తర్వాత, బస్ ముందు అసలు రైతుకు వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్, అంటే ఆనందంగా సంతోషంగా వ్యవసాయం చేసేట్టు కల్పిస్తున్నారు సార్ పవన్ కళ్యాణ్ గారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారి చేతి దండం పెడుతున్న చిన్నపిల్లవాడైనా సరే, ఎందుకంటే ఇటువంటి మంచి నిర్ణయం తీసుకున్నందుకు hats off to Pawan Kalyan garu. సంతోషం సార్. ఇది ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఇంకోసారి తెలియజేస్తున్న మహిళలందరికీ. ఇంత మంచి ఈ రోజు నిజంగాను మన భారతదేశంలో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు అండి ఇది. అంత మంచి ప్రకటన చేశారు పవన్ కళ్యాణ్ గారు. అది సార్ చాలా సంతోషం అండి. దినేష్ కోయ గారు, దమ్ము శ్రీనివాస్ గారు, గోడి సిద్ధు గారు అందరికీ ధన్యవాదాలు. ఇది ముఖ్యమైన విషయం సార్. ఇది ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇది మీరు షేర్ చేసుకుందంత లాస్ట్ లేట్ అయినా కూడా మీతోటి మీ షేర్ చేసుకున్నాను, చాలా సంతోషం. మీ అందరికీ నమస్కారాలు. తెలుగు ప్రజలు ఇప్పటికైనా నిజం తెలుసుకోండి, పనిచేసే నాయకుడు ఎవరు తెలుసుకోండి. వీళ్ళ డాటా చోరీలు ఆ చోరీలు అని చెప్పి అనవసరమైన కొట్టుకుంటున్నారు. టీవీలు అదే గోల, పేపర్లు అదే గోల, ఇంక వేరే మ్యాటర్ ఏం లేదు సార్ టీవీలు పేపర్లో. రైతులు ఏమైపోయారు, వ్యవసాయం ఏమైపోయింది, ఇవన్నీ లేవండి అసలుకి, అన్నీ మర్చిపోయారు అసలుకి. లేవు, పక్కన ఎండలు ఉన్నాయి, పిల్లల పరీక్షలు స్టార్ట్ అయినాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు స్టార్ట్ అయినాయి, వీటి మీద శ్రద్ధే లేదు. సన్నాసేదవులు అన్నీ మర్చిపోయి కొట్టుకుంటున్నారు సార్ పేపర్లో టీవీలు ఇదే గోల. వాడేమో వైసీపీ నాయకుడేమో ఒక ఒక టీవీని, ఎల్లో టీవీని ఇంకో టీవీని బ్యాన్ చేశాడు. ఇది పేపర్ల వార్తలు సార్. వీడి బ్యాను వాడు బ్యాను, వాడి డబ్బా వాడు, వీడి డబ్బా వీడు. హాయిగా మన పవన్ కళ్యాణ్ గారు భవంత దేవలన ప్రశాంతంగా ఆయన పని ఆయన చేసుకెళ్తున్నాడు. రైతులతో కలుస్తున్నాడు, విద్యార్థులతో కలుస్తున్నాడు, ఇంటలెక్చువల్స్తో కలుస్తున్నాడు. ఇలా అందరూ చక్కగా అందరితో కలిసి వాళ్ళ బాధలు తెలుసుకుని ఆ వాటి వాళ్ళలో వచ్చిన వాటిని మేనిఫెస్టో పెడుతున్నాడండి. అది చాలా గొప్ప విషయం. ఈ డాటా చోరీ అంతా నిజాలు నిజాలు బయటకు వస్తాయి, నిదానంగా బయటకు వస్తాయి. కానీ ఒక్కటిసారి నేను చెప్పేది ఏంటంటే, జన సైనికులారా, మా తెలుగు ప్రజలారా, మీ అందరూ కూడా చెప్పి మీరందరూ ఇంకొకసారి ఓటు లేకపోతే ఒక వెరిఫై ఓటు కొత్తగా ఫ్రెష్గా మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. అందుకని నేను చెప్పేది ఒకటే, ఓటు చాలా ఇంపార్టెంట్ కనుక మన పార్టీకి మన గాజు గ్లాసు గుర్తు ఓటేసి మన పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయాలంటే మన మీరు ముఖ్యంగా ఓటు ఉందో చూసుకోండి ప్లీజ్ ప్లీజ్ దయచేసి మీరు ఓటుని నమోదు చేసుకోండి. అది నేను చెప్పాను, అంతకుమించి ఏం చేయదు. మీరు ఓటు నమోదు చేసుకోండి సంతోషంగా. ఇంతకే ఈ రోజుకి ఇది ముగిస్తున్నాను. మీరు ఓటు మీరు మర్చిపోండి, డాటా చోరీలు అన్నీ మనకు వద్దు, అవి పనికిమాలిన విషయాలు అండి అవి. ఎందుకంటే పనికి వచ్చేది ఒక్కట్లేదు అందులో, పేపర్లో టీవీలో అన్నీ మర్చిపోండి. ప్రశాంతంగా మీ ఓటు ఉందో చూసుకోండి. చేతనైతే మీరు ఒకరిద్దరికి మనకి ఎవరైతే అనుకూలంగా లేరనిపిస్తే వాళ్ళకి చెప్పి కన్విన్స్ చేసి మన గాజు గ్లాస్ గుర్తు కొట్టే చూడండి. అది చేసి చాలు సార్, మనకు విజయం సాధించినట్టే. మనం ఎవరితో ఏం గొడవ పడక్కర్లేదు, ఏం ఎవరితో వాదించాల్సిన పని లేదు. మనం కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేద్దాం, అదేమో చేయండి. జై హింద్, జై Janasena, జై Janasena.
Subscribe to our channel and press the bell icon for the latest updates.